అమెరికాకు సంబంధించిన యుద్ధ నౌకలు అయితే వన్ బై వన్ చేరుకుంటున్నాయి ఇరాన్ సమీపంలోకి ఇజ్రాయెల్ కోసం అని చెప్పేసి. తాజాగా చూస్తే U S S Carl Vinson C V N seventy Nimitz class అక్కడికి అరేబియన్ సీ దగ్గరికి చేరుకుంది. Air craft carrier strike group ఇది. దీంట్లో ఇప్పటికే twenty four F A eighteen E Super Hornets, twelve F A eighteen F Super Hornets, twelve F thirty five C Lightning I Is, అట్లే twelve E A eighteen G Growlers ఇట్లాంటివన్నీ కూడా తీసుకుని వెళ్ళింది. అట్లాగే ఇది ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్కి సంబంధించి U S S Nimitz C V N eighty sixty eight, అట్లాగే టాస్క్ ఫోర్స్ ఆల్రెడీ అక్కడికి వచ్చి ఉంది. దాంతో దాంట్లో వచ్చేటప్పటికి twenty four F A eighteen E Super Hornet fighters ఉన్నాయి. Twenty four F A eighteen F Super Hornet fighters ఇంకొక ఇరవై నాలుగు ఉన్నాయి. పన్నెండు ఈఏ ఎయిటీన్ జీ గ్రోలర్ ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. ఓవరాల్గా.